శ్రీమద్ రామాయణము 7వ సర్గ. కైకేయికి మందర దుర్బోధ. జ్ఞాతిదాసీ యతో జాతా కైకేయ్యాస్తు సహోషితా ప్రాసాదం చంద్ర సంకాశం ఆరురోహ యదృచ్ఛయా. పుట్టింటి నుండి మెట్టింటికి అయోధ్యకు కైకేయి వచ్చుచున్నప్పుడు ఆమె వెంట వచ్చిన ఆ రణపు దాసి మందర. ఈమె పుట్టు పూర్వోత్తములు తెలియరావు. శ్రీరామ పట్టాభిషేక ముహూర్తమునకు ముందు రాత్రి ఈమె యాదృచ్ఛికంగా అటు ఇటు తిరుగుచూ చంద్రుని వలె నిర్మలమైన ప్రాసాదము మీదకి ఎక్కెను. అయోధ్య నగరమునందరి రాజవీధులలో కలాపి చల్లి పూలతో అలంకరింపబడి ఉండుటచే ఆమె ఆ భవనము మీది నుండియే చూచెను. ఆ నగరమునంతటను శ్రేష్టములైన ధ్వజపతాకములు రెపరెపలాడుచుండెను. చిన్న సన్న వీధులు సైతము జనసంచారమునకు అనువుగా శుభ్రపరచబడి ఉండెను. ప్రజలెల్లరూ తలంట్లు పోసుకుని అలంకరించుకుని తిరుగుచుండిరి. పూలమాలలు మధుర పదార్థములు గల పళ్ళెములను చేతబట్టి బ్రాహ్మణులు మంత్రములను పఠించుచుండిరి. వెల్లవేయుటచే దేవాలయములన్నీయును స్వచ్ఛముగా ప్రకాశించుచుండెను. వివిధములగు వాద్యఘోషులు అంతటను ప్రతిధ్వనించుచుండెను. సంతోషోత్సాహములతో జనులెల్లరూ గుంపులుగా చేరియుండిరి. వేదఘోషులు మారుమ్రోగుచుండెను. ఏనుగులను గుర్రములను సంతోషముతో ఉండెను. ఆవులు అంబా అనుచుండెను. కోడెలు రంకెలు వేయుచుండెను. స్త్రీ పురుషులు అందరూ మానసోల్లాసములతో పతాకములను ఎగురవేయుచుండిరి. ఇట్లు శోభాయమానముగా ఉన్న అయోధ్య నగరమును చూచి మందర మిక్కిలి ఆశ్చర్యచకితమయ్యెను. సమీపమున గల మేడపై శ్రీరాముని పెంచిన దాది నిలబడి ఉండెను. స్వచ్ఛమైన పట్టు వస్త్రమును ధరించిన ఆమె కనులలో సంతోషము వెల్లివిరియుచుండెను. ఆ దాదిని చూచి మందర ఇట్లు ప్రశ్నించెను: ఓ దాది రామజనని, ఏదైనా ఒక మనోరథ సిద్ధికై పరమ సంతోషముతో జనులకు దాన ధర్మములను చేయుచున్నదా? పట్టరాని సంతోషంతో ప్రజలు ఎందుకు పొంగిపోవుచున్నారు? దశరథ మహారాజు హర్షాతిరేకంతో ఏదైనా ఒక ఘనకార్యమును జరిపింపబోచున్నారా? నాకు తెలుపుము. సంతోషముతో ఉక్కిరి బిక్కిరియగుచున్న ఆ దాది, మహారాజలక్ష్మి శ్రీరాముని వరింపబోచున్నది. శాంత స్వభావుడు పుణ్యమూర్తి అయిన శ్రీరాముని రేపే పుష్యమి నక్షత్రయుక్త సుముహూర్తమున దశరథ మహారాజు యువరాజ పట్టాభిషిక్తుని చేయబోచున్నాడు అని ఆ గూని మందరకు తెలిపెను. ఆ దాది మాటలను వినిన వెంటనే అసూయతో దహింపబడుచు ఆ గూని మందర కైలాస శిఖరము వలె ఎత్తైన రాజప్రసాదము నుండి గబగబా కిందకు దిగెను.
పాపాత్మురాలైన ఆ మంధర కోపముతో కుతకుతలాడుచు శయ్యపై పరుండియున్న కైక కడకు చేరి ఇట్లు నుడివెను. ఓ మూఢురాలా, లెమ్ము, ఇంకను పరుంటివేల? భయంకరములైన పెను ఆపదలు దుఃఖ పరంపరలు నిన్ను చుట్టుముట్టబోవుచుండగా తెలుసుకొనలేకున్నావు. ఓ కైక, నీ భర్తకు నీపైననే ఎనలేని ప్రేమయున్నట్లు నీవు భ్రమపడుచున్నావు. కానీ ఆయనది కేవలము నటన మాత్రమే. నిజముగా ఆయనకు నీపై ఏమాత్రమును అనురాగము లేదు. నీకై నీవు నేనెంతో అదృష్టవంతురాలను అని గొప్పలు చెప్పుకొనుచుందువు. వాస్తవముగా నీ అదృష్టము గ్రీష్మకాలమునందు నదీ జలముల వలె తరిగిపోవచున్నది. పాపాత్మురాలైన ఆ గూని మందర రుసరుసలాడుచు ఇట్లు పరుషవచనములు పలుకగా కైక మిక్కిలి విషాదమునకు లోనయ్యెను. పిమ్మట కైకేయి ఆ కుబ్జతో, ఓ మంధర, అశుభమేమియు సంభవింపలేదు గదా? నీ ముఖముపై విషాద ఛాయలు అలముకొని ఉన్నవి. నీవు మిక్కిలి దుఃఖితురాలుగా కనబడుచున్నావు. కారణమేమి అని అడిగెను. రామ పట్టాభిషేక విషయమునే ఎరుగక పలుకుచున్న కైకేయి యొక్క మధుర వచనములను విని కోపముతో మాటకారి అయిన మందర ఇట్లు అనెను. కైకేయి హితమును గోరుచున్న ఆ మందర ఇంకను విషణ్ణురాలై కైకకు మిక్కిలి ఖేదమును కలిగించుచు ఆమెలో రాముని ఎడ వైముఖ్యమును పుట్టించుచు ఇట్లు పలుకుసాగెను. ఓ దేవి, దశరథ మహారాజు శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుని చేయబోచున్నాడు. నీకు అంతులేని మహావిపత్తు వచ్చిపడున్నది. నేను ఈ వార్త వినగానే ఇష్టము కాని రామ పట్టాభిషేకము జరగబోచున్నందులకును నీకు అభిమతమైన భరత పట్టాభిషేకము జరుగునందులకును తీరని దుఃఖమునకు లోనైతిని. అగాధమైన భయమున మునిగితిని. ఆ కారణమున అగ్నితో దహింపబడుచున్న దానివలె విలవిలలాడుచు నీ హితమును గోరి ఇట్లు వచ్చితిని. ఓ కైకేయి, నీకే మాత్రము ఆపద వచ్చినను నా వేదనకు అంతమే ఉండదు. నీకు అభివృద్ధి లభించినచో నా ఆనందమునకు అవధులే ఉండవు. ఇది ముమ్మాటికి నిజము. ఓ దేవి, నీవు మహారాజు వంశమున జన్మించిన దానవు. అంతేకాదు, ఒక మహారాజునకు భార్యవు. రాజధర్మములు ఎంత క్రూరములో ఎరుగవా ఏమి? నీ భర్త పైకి ఎన్నెన్ని ధర్మవచనములను పలుకుచున్నను యథార్థముగా అతడు నీకు హాని తలపెట్టువాడు. నోటితో ఇచ్చక పూమాటలాడుచున్నే చాటున కీడు కలిగించువాడు. అట్టి వానిని నీవు సజ్జనునిగా భావించుచుండుట వలన అతడు నిన్ను వంచించుచున్నాడు. సమయానుకూలముగా నీ భర్త బుజ్జగింపు మాటలతో నిన్ను తృప్తిపరచుచు నీకు అనర్థమునే తెచ్చిపెట్టుచున్నాడు. కౌసల్యకు మాత్రము రాజ్యాధికార లాభములను కట్టబెట్టుచున్నాడు. కపటి అయిన నీ భర్త భరతుని నీ బంధువుల కడకు పంపించివేచి నిష్కంటకమైన కోసల రాజ్యమునకు రేపు ఉదయమే శ్రీరాముని యువరాజునుగా చేయుచున్నాడు.
ఓ అమాయకురాలా, దశరథుడు నీకు పతి రూపంలో నున్న శత్రువు. ఆ విషయమును గ్రహింపక తల్లి వలె ఆయనకు హితము గోరుచు పామును ఒడిలో చేర్చుకొనినట్లు ఆయనను నమ్మి ప్రేమతో లాలించితివి. ఉపేక్షించినచో సర్పముగాని శత్రువుగాని కాటు వేయునట్లే దశరథ మహారాజు కూడా నీకును నీ కుమారుడైన భరతునకును అపకారమును తలపెట్టినాడు. తెలివిలేని ఓ కైకేయి, అసత్యవాదియు పాపియు అయిన దశరథుడు కోసల రాజ్యమును శ్రీరామునకు కట్టబెట్టుచున్నాడు. నిత్యము హంసతూలికా తల్పములపై సకల సుఖములను పొందుటకు అర్హురాలువైన నిన్ను నీ పుత్ర మిత్ర పరివారములను ఇక్కట్ల పాలు చేయనున్నాడు. ఓ కైకేయి, నీవు సమయోచితముగా సకల కార్యములను సాధించుకొనగల సమర్థురాలువు. ఇప్పుడు నీ హితమును గూర్చి ఆలోచింపుము. దానికిది తగిన సమయము. ముందు నిన్ను నీవు కాపాడుకొనుము. అంతేకాదు, నీ పుత్రుడైన భరతుని నన్ను రక్షింపుము. అంతవరకును తల్పముపై పరుండియున్న కైకేయి మందర మాటలు విని పరమానంద భరితురాలై శరత్కాల చంద్రరేఖవలె వికసిత వదనయై లేచి కూర్చుండెను. మెరుపు వంటి రామ పట్టాభిషేక శుభవార్తకు ఆశ్చర్యపడి సంతోషముతో ఉబ్బి తబ్బిబ్బైన కైకేయి ఆ గూని మందరకు ఒక విలువైన ఆభరణమును బహుకరించెను. వనితారత్నమైన కైకేయి ఆ గూని మందరకు ఒక ఆభరణమును కానుకగా ఇచ్చి మందరను వింతగా జూచుచూ ఆమెతో మరలా ఇట్లు అనెను. ఓ మందర, నీవు తెలిపిన ఈ పట్టాభిషేక విషయము నాకు మిక్కిలి ప్రీతికరమైనది. ఇంతటి సంతోషకర వార్తను తీసుకుని వచ్చిన నీకు ఇంతకంటే ఏమి చేయగలను? రామభరతులిద్దరూ నాకు సమానులే. నాకు ఆ ఇరువురిలో ఏ మాత్రమును హెచ్చుతగ్గులు గోచరింపవు. కావున మహారాజు శ్రీరాముని పట్టాభిషిక్తుని చేయుచున్నందులకు నేను ఎంతయో సంతోషపడుచుంటిని. మిక్కిలి ప్రేమాస్పదురాలవైన ఓ మందర, నీవు తెలిపిన ఈ శ్రీరామ పట్టాభిషేక శుభవార్త నాకు ఎంతో ప్రియమైనది. ఇంతకంటెనూ సంతోషకరమైన వార్తను నీవును చెప్పజాలవు. ఇంతటి చల్లని వార్తను వినిపించినందులకు నీకు కోరిన వరమును తప్పక ఇచ్చెదను. వెంటనే కోరుకొనుము. అయోధ్యకాండ 7వ సర్గ సమాప్తము.